ఎందుకక్క నువ్వు మా మీద పగబట్టావు? అసలు నువ్వు ఎందుకు మా విషయాలన్నీ మామయ్య గారికి చెప్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని చెప్పేసి శ్రీవల్లి అంటూ ఉంటుంది. నేను మా బాధ్యతగా మామయ్య గారికి అన్ని విషయాలు చెప్తే మీరు నేను మీ మీద పగబెట్టాను, చాడీలు చెప్పాను అంటావేంటి అని ప్రేమ అంటూ ఉంటుంది. ఏంటక్క నువ్వు చెప్పింది? మేము మాకు టైం వచ్చినప్పుడు మేము చెప్తాం కదా, నువ్వెందుకు మధ్యలో అన్నిట్లో దూరిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏంటి అలా అనేస్తున్నావు అని అంటూ ఉంటుంది వల్లి. నేను ఇంటికి పెద్ద కోడల్ని, నాకు ఆ బాధ్యత ఉంది. ఇంట్లో ఏ విషయాలైనా మామయ్య గారికి చెప్పే బాధ్యత నాకుంది అని అనేసరికి అవన్నీ నీకున్నా సరే అక్క, నువ్వు మా విషయాల్లో ఎందుకు అన్నీ చెప్తున్నావు? ట్యూషన్ గురించి అలాగే మామయ్యకి ముట్టించేసావు, రైస్ మిల్లుకి వెళ్ళి మరీ చెప్పించేసావు, నర్మదా అక్క వాళ్ళ ఫొటోస్ గురించి కూడా మామయ్య అడగకపోయినా చెప్పేశావు, ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ గురించి ఇలా చూసావా లేదో అలా చెప్పేశావు అని అనేస్తూ ఉంటుంది. ఏంటి మీరు దాస్తే అవి నేను చెప్పకూడదని ఉందా అని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి. అయినా నువ్వెందుకు చెప్పాలి అని అనేసరికి నేను పెద్ద కోడల్ని కాబట్టి నాకు ఆ బాధ్యత ఉంది, ఇంట్లో ఏమేమి జరుగుతున్నాయో ఏంటో మాయకి చెప్పే బాధ్యత నాకు ఉంది అని వల్లి గట్టిగా అనేసరికి పేరుకే పెద్ద కోడలు అని నీకు అనిపిస్తే నువ్వు పెద్ద కోడలు అని గర్వంతో ఫీల్ అయితే ఒక సింహాసనం తెచ్చుకొని ఒక మూలన కూర్చో, మా మీద పెత్తనాలు చలాయించుకు నువ్వు అని శ్రీ ప్రేమ గట్టిగా అంటూ ఉంటుంది. వల్లి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏంటి అని అనేసరికి నేనేదో ధీరజ్కి సాయం చేయాలనుకుంటూ నువ్వు వెళ్ళి అన్నిట్లో చిచ్చు పెడుతున్నావేంటి, ఇదే ప్లేస్లో నీ చెల్లి ఉంటే ఇలానే చేస్తావా అని అంటూ ఉంటుంది. అయినా మీరు ఏంటి అలా మాట్లాడుతున్నారు, మీరేదో తప్పు చేసి నేను తప్పు చేశాను అంటారేంటి, మీరు చెప్పకపోతే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంట్లో మొగుడిని కొట్టేసి బయట మొగుడిని నన్ను చంపేస్తాడు అన్నట్లుగా ఉంది మీ వ్యవహారం అని చెప్పేసి శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక దీనికి ఎంత చెప్పినా వేస్ట్ అని ప్రేమ అయితే అలా చూస్తూ ఉంటుంది. నేను మామయ్య గారికి ఇలానే చెప్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అనేసరికి అసలు నువ్వు మారవా అక్క అని నర్మదా తిడుతూ ఉంటుంది. నిన్ను మా సొంత అక్కలా చూసుకుంటున్నాం, కానీ నువ్వు మాత్రం మమ్మల్ని తోటికోడళ్ళు అంటే శత్రువులు, పులులు, దెయ్యాలు అన్నట్లుగా చూస్తావేంటి అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుంది. ఏంటి మీరు నన్ను సొంత అక్కలా చూసుకుంటున్నారా అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుంది. కాదా మరి అని నర్మదా అనేసరికి కాదు అని గట్టిగా అంటూ ఉంటుంది శ్రీవల్లి.